సో వార్తా దినపత్రిక సంబంధించి ఒక వార్తను ప్రచురించింది. ఆ నర్సంపేటలో మంచినీటి దందా, నర్సంపేట పట్టణంలో మంచినీటి దందా విపరీతంగా కొనసాగుతూ ఉంది. పట్టణ ప్రజలతో పాటు నిత్యం చుట్టుపక్కల గ్రామాల వారు పట్టణానికి వచ్చి దాహం వేయడంతో మంచినీటిని కొనుగోలు చేసి తాగుతుంటారు. ప్రతి సంవత్సరం వేసవికాలం వచ్చిందంటే ఆ మంచినీటి కొరతను ఆసరా చేసుకుని ప్రైవేటు వాటర్ ప్లాంట్ యజమానులు ఆ మంచినీటి దందాను జోరుగా కొనసాగిస్తుంటారు. పట్టణానికి ప్రతిరోజు సరఫరా అయ్యే నీరు కలుషితం కావడంతో పట్టణ ప్రజలంతా వాటర్ ప్లాంట్ల వద్ద పోయి క్యాన్ల ద్వారా రోజు మంచినీటిని తెచ్చుకుంటారు. పట్టణ ప్రజల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని పట్టణానికి చెందిన కొంతమంది విచ్చలవిడిగా ఎలాంటి అనుమతులు లేకుండానే వాటర్ ప్లాంట్లను నిర్వహిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. పట్టణంలో సుమారు 30 నుంచి 40 ప్రైవేటు వాటర్ ప్లాంట్లు ఉన్నాయి. ఈ వాటర్ ప్లాంట్ల ద్వారా పట్టణంలో మంచినీటి దందా జోరుగా కొనసాగుతూ ఉంది. కొంతమంది వాటర్ ప్లాంట్ల యజమానులు క్యాన్లో నీటి నింపుకొని వాటర్ తిరుగుతూ క్యాన్లు విక్రయిస్తుండగా మరికొంతమంది ప్లాంట్ల వద్దనే డబ్బులు తీసుకొని క్యాన్లు నింపిస్తుంటారు. తర్వాత కూల్ సంబంధించినటువంటి వాటర్ సంబంధించి కూడా కొన్ని ప్లాంట్లు అయితే వెలిసినట్టుగా ఈ వార్త అయితే వార్తా దినపత్రిక ప్రచురించింది. సో మొత్తానికైతే ఆ నర్సంపేట సంబంధించి దాదాపుగా కూడా 100కి 90% మాత్రం మినరల్ వాటర్ తాగే పరిస్థితి ఉన్నది. సో దానికి సంబంధించి ఒకప్పుడు మరి ఇక్కడ వాటర్ ప్లాంట్లు ఉండేది, ప్రభుత్వ వాటర్ ప్లాంట్లే. సో అవి కాస్త నిర్వీర్యం అయిపోయినాయి, వాటిని పట్టించుకోలేదు. కాబట్టి ఈరోజు ఏం జరుగుతుంది, పాకాల వాగు నుంచి వచ్చే నీళ్లు కావచ్చు, తర్వాత మిషన్ భగీరథ వాటర్ కావచ్చు, ఇవి రోజువారీ అవసరాలుగా వాడుతున్నారు తప్ప అవి కలుషితంగా రావడంతో అవి తాగడానికి మాత్రం వాడడం లేదని చెప్పేసి చెప్పవచ్చు. సో దీనికి సంబంధించి చూస్తే అటు పాన్ షాపులు, ఇటు హోటళ్ళు, కిరాణా షాపులు, బ్రాండ్ షాపులు, రెస్టారెంట్లు ఎక్కడ పడితే అక్కడ అసలు నీళ్లు మినరల్ వాటర్ తాగని వ్యక్తి లేరు ఈరోజు. ఇంకా బయట నుంచి వచ్చే వాళ్ళు అయితే వాటర్ బాటిల్ కొనుక్కుంటా వాళ్ళు. సో కొన్ని వాటర్ ప్లాంట్లకు సంబంధించి చూస్తే నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నప్పటికీ ఇక మిగతా వాటికి అయితే విచ్చలవిడిగా కూడా ఎటువంటి నాణ్యత ప్రమాణాలు పాటిస్తలేరు. అయితే ఇక్కడ వాటర్ ప్లాంట్లు ఎందుకు పెడుతున్నారు, వాటర్ ప్లాంట్లను మీరు నడపొద్దని మేము అనట్లే, కానీ డబ్బులు తీసుకొని నీళ్లు అమ్ముతున్నప్పుడు ఆ నీటిని, మంచి నీటిని మీరు సరఫరా చేయండి. ఆ మంచి నీటిని, నాణ్యత గల నీళ్లను ప్రజలకు అందించండి. ఎందుకంటే నీళ్లతోటే ఎక్కువ జబ్బులు వస్తాయి కాబట్టి నీళ్లను మంచిగా శుద్ధి చేసిన నీళ్లను మాత్రమే అమ్మండి అయితే చెప్తా ఉన్నాం. తర్వాత ఇప్పుడు వచ్చేదంతా కూడా వర్షాకాలం, అంటే జబ్బుల కాలం. నీళ్లతోటే ఎక్కువ రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అటు మలేరియా కావచ్చు, తర్వాత డయేరియా కావచ్చు, ఇంకా కొన్ని సంబంధించినవి కూడా నీళ్ళతోటి, కలుషిత నీరుతోటి కూడా ఎక్కువ రోగాలు, జ్వరం బారిన పడే అవకాశం ఉందని అయితే అటు డాక్టర్లు చెప్తా ఉన్నారు. అయితే మినరల్ వాటర్ తాగితే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వస్తున్నాయని డాక్టర్లు చెప్పినప్పటికీ ఎక్కువ శాతం మంది ప్రజలు మాత్రం మినరల్ వాటరే తాగుతూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అటువంటి క్రమంలో మరి విచ్చలవిడిగా కూడా పుట్టగొడుగులా పుట్టుకొస్తున్న వాటర్ ప్లాంట్లను అసలు అనుమతులు తీసుకునేటప్పుడే వీటికి సంబంధించిన అన్ని కూడా నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. మరి నిబంధనలు పాటిస్తున్నారా అంటే పాటించట్లేదు. వాళ్ళు ఏదో తూతూ మంత్రంగా ఆ రోజు ఏదో అనుమతులు పెట్టుకుంటా ఉన్నారు. సో అధికారులు కూడా కళ్ళు మూసుకుంటారు, ఇచ్చేస్తాను అన్నట్టుగా ఒక ఆరోపణ ఉన్నది. ఆ తర్వాత కూడా వాటిని నీటిని శుద్ధి చేసే విధానాన్ని కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలి. కానీ అధికారులు పర్యవేక్షించడం లేదంటూ మరొక సంబంధించి మనం చెప్పవచ్చు. ఎందుకంటే తనిఖీలు లేకపోవడం వల్ల కొన్ని వాటర్ ప్లాంట్, ఎందుకంటే ఇలా 24 వార్డులలో దాదాపుగా 35 నుంచి 40 వాటర్ ప్లాంట్లు ఉన్నాయి. సో ఆ వాటర్ ప్లాంట్లలో ఏమవుతుంది, కొన్ని మాత్రమే నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ ఉంటే ఇక మిగతావైతే అసలు వాటి ఇందాక మనం అనుకున్నట్టుగా అసలు నాణ్యత ప్రమాణాలు కాదు, చాలా చెప్పలేకుండా చూడవచ్చు మనం. ఇంకో రకంగా చూస్తే నీటిని ఎవరైతే క్యాన్లలో నింపుకొని ఇంటికి తీసుకొచ్చి పోసేటువంటి ఆ సందర్భంలో కూడా మీరు చూస్తే ఆ చేతి ఆ వాహనం నడిపొచ్చిన వ్యక్తే మళ్ళీ ఇంకో క్యాన్లకి వాళ్ళ దగ్గర క్యాన్లు తీసి నీళ్ళు పోస్తూ ఉంటాడు. ఆ చేతికి ఎటువంటి శుభ్రంగా అంటే హ్యాండ్ గ్లౌజులు కానీ ఎటువంటి పెట్టుకోడు. తర్వాత ఎక్కడెక్కడనో చేతులు పెట్టుకుంటాడు. తర్వాత అంత తిరిగి తిరిగి వచ్చిన దుమ్ము ధూళి అంతా చేతులతో ఉన్నట్టు ఆ చేయితోటే క్యాన్ నుంచి ఇంకో క్యాన్లో వాటర్ మారుస్తున్నప్పుడు మనం చూడొచ్చు, ఆ నీళ్ళకు కూడా ఈ చేయి తగులుతుంది, ఆ నీళ్ళు కూడా ఇలా వెళ్ళిపోతాయి. అంటే కంటికి కనపడని సూక్ష్మ జీవులు, చిన్న క్రిమిలు సంబంధించి చూస్తే అవి మన కడుపులో పోయే అవకాశం ఉందని నిపుణులు చెప్తా ఉన్నారు. అంటే వీళ్ళు నిబంధనలకు విరుద్ధంగా నడపడం ఒకటి, తర్వాత నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా ఉండడం ఒకటి, శుభ్రమైన నీటిని అందించకపోవడం కొన్ని వాటర్ ప్లాంట్లలో జరుగుతూ ఉంది. వీటిని పర్యవేక్షించి తనిఖీలు నిర్వహించి వారిపైన చర్యలు తీసుకోవాలి. నాణ్యత ప్రమాణాలు పాటించే విధంగా అధికారులు చొరవ చూపాలనేది ఈరోజు అందరి టీవీ కోరుతా ఉంది. సో దీనికి సంబంధించిన వార్తను మనం వార్తా దినపత్రికలు చూడవచ్చు. మనం లేని పక్షంలో మాత్రం ఖచ్చితంగా కూడా ఉన్నతాధికారులకు ఆ అధికారులపైన కూడా ఫిర్యాదు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అలా వాటర్ ప్లాంట్కి సంబంధించి మనం ఏదో సరే వాటర్ ప్లాంట్లు 10 రూపాయలు 20 రూపాయల క్యాన్ అని వదిలేయవద్దు. ఎందుకంటే ఆ నీళ్లను ఖచ్చితంగా తాగుతారు కాబట్టి నీళ్లతో ఎక్కువ జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా సంబంధించిన శాఖ అధికారులు ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా వాటిపైన దృష్టి సారించాలి. ఆ యొక్క నిబంధనలకు విరుద్ధంగా ఉంటే మాత్రం ఆ వాటర్ ప్లాంట్ల పైన మాత్రం ఖచ్చితంగా చర్య తీసుకోవాలని ప్రజల పక్షాన అందరి టీవీ కూడా కోరుతా ఉంది.